చూసుకుని ఛాన్స్ ఇది అయ్యే పని కాదు.
చేద్దాం సార్.
లేదంటే చేయకుండా పోతే బాగుంటుంది.
అదే జస్ట్ ఇంటరాక్షన్, మీటింగ్ ఏం లేదు సార్.
మీటింగ్ ఏం లేదు కదా?
కొత్త వాడు అంతా వచ్చారు. ఈయన రమణ అని వీళ్ళిద్దరూ మనకున్నారు సార్, మన ఆఫీస్ ఉన్నారు.
అంతే.
అంతే సార్. ఈయన ఏపీడీ గారు మన ఆవిడ ఇక్కడే సార్.
ఆమె కూడా ఇక్కడేనా?
ఈ ఆఫీస్లో మొత్తం ముగ్గురు సార్,
మొత్తం మీరు కూడా దీని కిందకే కదమ్మా?
డిఎల్డిఓ, డిఎల్పిఓ, ఏపీడి. ఈ ముగ్గురు కూడా.
డిఎల్పిఓ ఎవరు?
డిఎల్పిఓ నేనే సార్, నేనే ఒరిజినల్గా డిఎల్డిఓ, లుకింగ్ ఆఫ్టర్ డిఎల్పిఓ also అనమాట.
డిఎల్డిఓ
మేము ముగ్గురు ఇక్కడ ఉంటాం. ఏపీడి ఇచ్చారు బాబు. అంటే ఫస్ట్ ఈయన సుధాకర్ సార్, ఇప్పుడు పుంగనూరు.
డిప్యూటీ ఎంపీడీఓస్ అందరూ జాయిన్ అయినారు. అతను పుంగనూరులో ఉన్నాడు కదా సుధాకర్. మీరు పుంగనూరు కూడా వస్తుందా మనకు? రాదు కదా.
అవును సార్, డివిజనే సార్, ఈ డివిజన్లోకి వస్తుంది.
అంటే ఇంక 2 రోజులు ఈ నెల.
నెలాఖరు వరకు. ఒక్కొక్కరు రండమ్మా. మీరు గంగవరం, పలమనేర్, పలమనేర్ యుగంధర్, సోమన్ దా
గంగవరం తెలుసు. సోమలా చదువుమా
అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చారు. చదువు సార్. వీకోట మా సుజాత, బైరెడ్డిపల్లి ఒకటి వేకెన్సీ. చౌడేపల్లి
చౌడేపల్లి
ఏమో సుజాత.
వీకోట
బంగారు పని వచ్చారా?
బంగారుపాలెం కూడా మన రెవెన్యూ డివిజనే కదా, అది పర్మనెంట్గా ఉంటుందిలే మీకు, అదేం పోదు.
మన రెవెన్యూ డివిజనే. గంగవరం సురేష్ గారు,
అయిపోయిన జరపండి సార్, వేరే వాళ్ళకి ఛాన్స్ అండి.
పెద్ద పంజాని బాలాజీ గారు తెలిసిందే. చౌడేపల్లి వేకెన్సీ
పెద్ద పంజాన్ ఖాళీ ఉందా? ఈ డిప్యూటీ
లేదు సార్, జాయిన్ అయిపోయారు సార్. ఒక బైరెడ్డిపల్లి ఖాళీ ఉంది సార్.
ఎవరా ముస్లిం? ముస్లిం భాషనా భార్య?
మీరు
కొంచెం ఎత్తండి కెమెరా.
ఇంకా మినిస్టర్ రాలేదా?
వచ్చేసారు.
స్టార్టెడా?
మోడిఫికేషన్ చేశారు సార్.
ఇవన్నీ ఒకే హాల్ ఉండిందన్నీ
అన్నీ చేశారు. రూములు రూములు చేసేసారు సార్. మోడిఫికేషన్ చేశారు అంతే. పాతది ఎన్ఆర్ఈజీఎస్ బిల్డింగ్ కదా అది.
తెలుసు, మే నుండి కట్టించింది నేను, ఓపెన్ చేసింది నేనే కదా.
అదే అదే అదే. రెండు చైర్లు కూర్చుని రండి సార్, రండి రండి రండి.
ఏం అందరూ నిలబడితేనే బెటర్. ఎవరు చేశారు? బాగానే చేసినట్టు చేసేసారు. అంటే ఇంక పైన మనం హాల్ ఇక్కడ వరకు పెడితే సరిపోతుందా?
లేదు, మళ్ళీ ఏమన్నా ఎక్స్ట్రా 35లో కూడా అవ్వదు సార్, ఫినిషింగ్ అవ్వదు.
మీకు సరిపోతుందా? అంటే షీట్స్ వేస్తావా?
లేదు సార్, స్లాబే సార్, పర్మనెంట్ సార్.
సార్ పూర్తి బిల్డింగ్ సార్.
అట్లా ఉందా స్ట్రెంత్?
35 lakhs ఇచ్చారు. ఉంది సార్, ఉన్నాయి సార్, columns ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
Pillars sir, pillars sir.
వెల్డింగ్ చేపిస్తాం సార్, తీసేసి.
అది ఓకే, అది ఊరికే కొట్టేస్తే పోతుంది.
ఇది బిల్డింగ్ కాదు సరిపోతుంది సార్, ఇక్కడ వరకు అయితే సరిపోతుంది సార్.
సరిపోతుందా వాళ్ళకి హాలు?
మనకి 35లో కూడా.
ముందు ఒకే హాల్ పెట్టింటారు అంతా.
అవును సార్, ఇప్పుడు ఇక్కడ వరకు హెడ్ రూమ్ కవర్ చేస్తాం, హెడ్ రూమ్ కవర్ చేస్తాం, హెడ్ రూమ్ కవర్ చేస్తాం సార్.
స్టేర్ కేస్ వరకు
దాన్ని కూడా ఆపక్ చేసేస్తావా?
లేదు సార్, అమౌంట్ సరిపోతుంది సార్. ఎక్కడ ఇక్కడ కాన్ఫరెన్స్ ఉంటుంది, అక్కడ ఏదైనా ఆఫీస్ ఉంది, మీరు కూర్చొని ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి మళ్ళీ అది చేస్తాం.
చేసి వాడిని ఎస్టిమేట్ చేసి సీఓతో మాట్లాడతాం.
మళ్ళీ అట్లా చేస్తారు సార్.
తక్కువ కదా.
తక్కువ, చాలా తక్కువ.
మాకు 25 ఇస్తే పూర్తి కంప్లీట్ చేస్తాం, పూర్తి కంప్లీట్ చేస్తాం. 35 ఇచ్చారు సార్, దాంట్లో మన 28 ఎంత వస్తుంది సరే సరే సార్, ఫస్ట్ స్లాబ్ వేసేస్తాం సార్, ఫస్ట్ స్లాబ్ వేస్తాం
మనం ఈడి దాకా కవర్ చేసినా సరిపోతుందేమో అనుకుంటా. ఈడి దాకా కవర్ చేసేస్తే ఈడ కావాలంటే ఏదైనా ఒక రూమ్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఎట్లా తీసేస్తావు కదా, తీసేసి కొద్దిగా హైట్ పెట్టి మెట్లు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు
దాంతో తీసేస్తాం సార్, ఇది తీసేస్తాం సార్, తీసేసి
అంతే
ఇక్కడ దాకా అయిపోతుంది అనుకుంటా. అది మళ్ళీ ఎక్స్టెన్షన్ అవకాశం పెట్టుకొని చెయ్యి.
సరే సార్, స్లాబ్ వేసేస్తాం సార్.
అంతే.
అయితే ఇక్కడ వరకు ఇంకొక 5, ఇంకో 10
ఇంకో 10కి ఎస్టిమేట్ చేసి ఇవ్వండి, శాంక్షన్ చేస్తాం అనుకున్నాము సార్. 80 చేసాము, దాన్ని ఆపేసి 6 చేద్దాము.
కాంపౌండ్ వాళ్ళు
మనకి చాలు సార్.
కదా, మనం ఇంకెందుకు కావాలా? ఇదే కూడా సరిపోతుంది కదా.
ఇదే సరిపోతుంది సార్, అందుకే సార్ ఇక్కడ వరకు వేస్తే చాలు సార్.
రేపొద్దున మీటింగ్ హాల్ మీటింగ్ హాల్లో మీటింగ్ పెట్టేలాగా లేదు.
మీటింగ్ హాల్ పట్టదు సార్.
ఇప్పుడు ఇక్కడ అక్కడే లేదు మీటింగ్ హాల్ కింద.
వాళ్ళు వెలుగోళ్ళు లేదా?
వాళ్ళు ఆ మీటింగ్ హాల్నే కదా వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు.
ఇప్పుడు వెలుగోళ్ళు కూర్చోవాలంటే
ఆహా, పూర్తిగా
లే ఉంది సార్, అలాగే ఉంది ప్రస్తుతానికి.
ఉంది, అది చిన్నగా పార్టీషన్ చేయలేదు దాన్ని, పార్టీషన్ చేసేసినారు కదా.
లేదు, చేయలేదు సార్, చేయలే, అలాగే ఉంది.
ఈ పక్క చేసినట్టున్నారు, పార్టీ ఈ
చేయలే చేయలే చేయలేదు సార్,
మనము డిఎల్డి ఆఫీస్కి మీటింగ్ హాల్ లేదు, ఇంతవరకు లేదు.
పక్క
ఓన్లీ ఆఫీస్ రూమ్సే ఉన్నాయి. వెలుగు వాళ్ళది వాళ్ళే వాళ్ళు ఉపయోగించుకుంటారు. వాళ్ళది మనం టచ్ చేయలా చేయలా టచ్ చేయలా
దాన్ని డిస్టర్బ్ చేయలేదా?
చేయలేదు సార్, ఏం ముట్టుకోలేదు
అంటే
టచ్ చేయలా.
సార్.
అట్లయితే అది సరిపోతుంది.
ఎన్ఆర్ఈజీఎస్ తీసుకున్నట్టున్నారు
ఎన్ఆర్ఈస్ మాత్రమే తీసుకున్నాం,
అది అలాగే ఉంది సార్,
పార్ట్
ఈ పార్ట్ తీసుకున్నాం.
వీటి నుంచి ఇటు తీసుకున్నారు, అది పెద్ద బిల్డింగ్ అట్లే ఉంది.
అంతే, అటే ఉంది సార్.
అట్లే ఉంది సార్, అలాగే ఉంది సార్.
పూర్తిగా వాళ్ళే వాడుతున్నారు దాన్ని, వెలుగు వాళ్ళే.
మనకేం దాన్నే కూడా వాడచ్చు, వాడకూడదేమే.
వాడచ్చు. ఎట్లా ఇచ్చినారు శాంక్షన్ ఇచ్చినారు
వాడాలి సార్ అది.
ఏం రోజు మీటింగ్ పెడతావేమే?
జిల్లా పరిషత్.
ఏదో గ్రూప్ ఉంటుంది
వాళ్ళకి
పెట్టేస్తాం, పైన చేస్తాం మేలు
సార్ పైన ఆఫీసులు నీట్గా ఉంటాయి సార్, పైన పెట్టేస్తే కింద అట్లే ఉండిపోతే కూడా డిస్టర్బెన్స్ ఉండదు సార్.
మనకి ఇది బాగుంటుంది.
అదే పైనే ఉంటాం మేలే.
మస్తుగా సరిపోతుంది. లేకపోతే నేను ఇంకా వెలుగు వాళ్ళకి మొత్తం లాగేసినారేమో, వాళ్ళకి లేదు కదా, వాళ్ళ కోసం అని అనుకుంటా ఉన్నాను.
లేదు లేదు సార్, లేదు లేదు
అందుకని నేను పెంచు పెంచు అంటా ఉన్నాను.
అందుకే ఇక్కడ వరకు అనుకున్నాను సార్.
దినము
మస్తుగా సరిపోతుంది.
రోజు వచ్చి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు కదా, మాది తీసుకుంటా ఉన్నారు, మాది తీసుకుంటా ఉన్నారు అని.
వాళ్ళు తీసుకోలేదు కదా, తీసుకోలే. అప్పుడు ఈ కుటుంబ మిషన్లంతా కూడా దాంట్లోనే
దాంట్లో
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
అవును,
అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా అట్లా ఉన్నాయి.
ఇటువైపు చేస్తున్నాం మేలు. ఇటువైపు.
రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అన్ని డిఎల్డిఓ ఆఫీసులు, అదేవిధంగా నియోజకవర్గం సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఒక పక్కా స్ట్రక్చర్ను తయారు చేయడం జరిగింది. ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక అధికారిని, డిఎల్డిఓ స్థాయి అధికారిని పెట్టి ఆయన నుంచి ఏదైతే ఈరోజు మనకు సచివాలయాలు ఉన్నాయో, సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా విధులు పనిచేయించుకోవడానికి కానీ, సచివాలయాల ద్వారా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన పర్యవేక్షణ కానీ, అవిని ప్రజలకు అందించడానికి ఇంకా త్వరితగతిన ప్రజల అవసరాలను ఏ విధంగా చేయాలా, ఇంకా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలా, డైరెక్ట్గా ప్రజలతో సచివాలయాల ద్వారా మరి అదేవిధంగా ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో సంబంధాలు పెట్టుకొని చేసేటువంటి ఒక ఆఫీస్ను ఈరోజు మనం పలమనేరులో మన రెవెన్యూ డివిజన్లో ఇక్కడ మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ యొక్క రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి సచివాలయాలు కానీ, మండల పరిషత్తుల ద్వారా ఏదైతే కొత్తగా ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళను కూడా విధులు బాధ్యతలు ఇచ్చి ఇక్కడ ఒక డిఎల్డిఓ స్థాయి అధికారిని నియమించి ఆయన పర్యవేక్షణలో అటు మండల పరిషత్తులు, సచివాలయాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సచివాలయాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రామ పంచాయతీల కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా వాటి ద్వారా చేయడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా ప్రజలకు చేరవేయడానికి ఈ యొక్క వ్యవస్థను కొత్తగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరుగుతుంది. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.